Welcome to Aakeru news. నేతల మాటలు నీటి మూటలు. అధికారం కోసం ఒక మాట, అధికారం అందిన తర్వాత మరొక మాట. ఈ మాటలు madikonda టెక్స్టైల్ ఇండస్ట్రీకి అక్షరాల వర్తిస్తాయి. కాకతీయ టెక్స్టైల్ వెల్ఫేర్ సొసైటీకి సంబంధించిన ప్రెసిడెంట్ ఊరుగొండ శ్రీరాములు గారు ఇప్పుడు మన ఆకేరు స్టూడియోలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీరాములు గారు, బాగున్నారా?
నమస్కారం సార్. ఏం బాగు సార్, చేనేతలు ఎప్పటికీ బాగుపడలేరు సార్.
ఎందుకు మరీ అంత నిరాశగా మాట్లాడుతున్నావు శ్రీరాములు?
సార్, మేము పదిహేను ఏళ్ళ నుండి ఇక్కడ textile park ఏర్పాటు చేసుకున్నాం. రెండు వేల తొమ్మిది లోపల ఇక్కడ సూరత్కి పోయిన వాళ్ళు గర్వాపస్ అనే అప్పటి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మేము ఇక్కడికి అందరం వచ్చినాం. వచ్చిన తర్వాత అరవై ఎకరాలు ఇక్కడ సొసైటీకి అలాట్ చేసిండ్రు.
సొసైటీకి సంబంధించింది ఏం పేరు పెట్టారు, ఎంత ఎట్లా ఎట్లాంటి సహకారంతో మీరు ఇక్కడికి వచ్చిండ్రు?
అప్పుడు మేము ఇక్కడ ఫ్యాక్టరీలు ఏర్పాటు చేసుకోవడానికి ల్యాండ్ ఇస్తామని అంటే మేము కాకతీయ సొసైటీ పొదుపు సహాయ సహకార సంఘం అనేది ఒకటి ఏర్పాటు చేసుకున్నాం, రిజిస్ట్రేషన్ చేసుకున్నాం.
అంటే ఇందులో ఎవరెవరు ఉంటారు?
దాని దీని లోపల మూడు వందల అరవై నాలుగు మంది సభ్యులు. దీనికి అప్పుడు ఇరవై ఒక మంది డైరెక్టర్లు, ఒక ప్రెసిడెంటు, అంత కార్యవర్గం ఇరవై ఒక మంది ఉండేది. ప్రెసిడెంట్ అప్పుడు దర్గాస్వామి ఉన్నాడు. తర్వాత వైస్ ప్రెసిడెంట్లు, కార్యదర్శులు వీళ్ళందరూ ఉన్నారు.
ఇక్కడున్న కార్మికులు మెజారిటీగా వాళ్ళందరూ ఎక్కడ పనిచేసేవాళ్ళు?
అందరు సూరత్ లోపల weavers పనిచేసేవారు, కార్మికులుగా. కార్మికుల నుండి ఇక్కడ ఓనర్లు అవుతారనే ఉద్దేశంతో అందరు ఇక్కడికి మళ్ళీ తిరిగి గర్వాపసి అని అంటే మన రాష్ట్రానికి తిరిగి వచ్చింది సార్. వివిధ గ్రామాల నుండి పోయిన వాళ్ళు తిరిగి వాపసు వచ్చిండ్రు.
నా పేరు బింగి శ్రీహరి. మీకు ఇక్కడ వస్తే ఇక్కడ ఇక్కడ మేము లోన్లు ఇప్పిస్తాము, మీకు ఉపాధి కలిగిస్తాము, మాకు మీకు సబ్సిడీ దొరుకుతుంది, పావుల వడ్డీ అని చెప్పారు. అవన్నీ ఎవి కాలే మాకు, ఇంతవరకు కాలేదు.
ఆహా
సబ్సిడీ సబ్సిడీ కూడా రాలేదు. బాగా ఇబ్బంది పడుతాను. అన్ని కార్ఖానాలు బంద్ పడే పరిస్థితికి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడే మళ్ళీ స్టార్ట్ చేస్తాను.
ఆహా
సూరత్లో కూడా నేను చాలా రోజులు నడిపిన. ఇక్కడ బట్ ఇక్కడ తయారు చేసి సూరత్ ఎగుమతి చేసేది, అక్కడ నడిపించి అక్కడ అమ్మేది. కానీ మాకు కూడా లాభాలు రాకపోయి కొంచెం నష్టం జరిగింది. తర్వాత కొంచెం బంద్ పెట్టినాం, మళ్ళీ చాలా పెట్టినాం, ఇంకా వేరే జాబ్ తెచ్చినాం, జాబ్ నడిపినాం. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ బెంగళూరు వాళ్ళు వచ్చి కొద్దిగా జాబ్ ఇస్తా ఉన్నారు.
ఓకే.
దాని దాంతో కొంతవరకు ఇప్పుడు కొంచెం మెరుగ్గా నడుస్తూ ఉంది.
మనకు జిల్లా కలెక్టర్ శ్రీధర్ గారు ఉండేవారు. ఆయనను అప్రోచ్ అయిన తర్వాత ఆయన పరిశ్రమల కమిషనర్ అప్పుడు బీపీ ఆచార్య ఉండే, వారి దగ్గర కూడా పంపించిండు. అక్కడ పోయిన తర్వాత అలాట్ చేస్తామని చెప్పిండు. చెప్పిన తర్వాత పొలిటికల్ సపోర్ట్ కావాలని అప్పటి ఎంపీ సిరిసిల్ల రాజయ్య గారిని మేము కలవడం జరిగింది. ఆయన మాకు సహాయ సహకారాలు అందించిండు. ల్యాండ్ అలాట్మెంట్ అవ్వడానికి ఆయన కూడా కృషి బాగా చేసిండు.
ఓకే,
దాంతో ఇక్కడ మాకు అరవై ఎకరాలు సొసైటీకి అలాట్ అయింది సార్.
ఎక్కడ అది?
madikonda dumping yard పక్కన సార్, టెక్స్టైల్ పార్కుకు ల్యాండ్ అలాట్ చేసింది sir.
Kakatiya textile park.
Textile park
భీమండిలో ఉన్నటువంటి దుర్బలమైన పరిస్థితిని వ్యక్తిగతంగా చూసిన. అరే వీళ్ళని ఎట్లా వీళ్ళను బలోపేతం చేయాలి అనేటువంటి ఆలోచన నా మనసులో ఉండే. దాని తర్వాత ఎప్పుడైతే నాకు అదృష్టవశాత్తు ఎంపీ అయినో దీన్ని కూడా ఒక విపన్గా వాడుకోవాలి, దీన్ని వీళ్ళని అల్లకలు తీయాలి, వలస జీవులను బయటికి తీసుకురావాలి అనేటువంటి ఆలోచన చేయటం జరిగింది. అజంజాయి మిల్లు నాశనం అయిపోయింది, అనేక కారణాలు, దాని జోలికి పోను. అక్కడ ఉన్నటువంటి కాకినాడలో ఉన్నటువంటి బట్టల మిల్లు పోయింది, సిక్ అయింది. మా ఈ రెండు పోయినాయి. తెలంగాణ ఉద్యమానికి కారణాలు ఇట్లాంటి అన్ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, ఉపాధి లేకుండా పోతున్నారు, వలస పోతున్నారు. ఈ రెండింటి వజా ఒక టెక్స్టైల్ పార్క్ ఏమని పెట్టినాం, పార్కు మంజూరు చేయించిన. పార్కు మంజూరు చేయించే క్రమంలో ఈ సూరత్ నుంచి కొందరు నా దగ్గరికి వచ్చారు, ఏదో పార్కు చేపిస్తాడు, ఇది మేము కూడా దానికి అందుకుంటాము అనేటువంటి ఆలోచన చేసిండ్రు. దానిలో మాకు దర్గాస్వామి అని ఒక మా మిత్రుడు ఉన్నాడు. వస్తే నేను అన్నా దీన్ని మెగా టెక్స్టైల్ పార్కు లేకుంటే టెక్స్టైల్ పార్కు తీసుకొస్తా అనేటువంటి ఆలోచన చేసి మేము ముందుకు వెళ్ళాం. అప్పుడు మునియప్ప గారు మంత్రి ఉండ్రి, పోయి తెస్తే ఆయన ఏమన్నాడంటే అక్కడ ఉన్నటువంటి పాలసీ ఈ రోజు కూడా జనం చాలామంది తెలియదు, ఒక్క పార్కు ఒక్క ఎంపీకి ఒక టర్మ్లో ఒకటి ఇస్తారు. అందుకెళ్ళి టెక్స్టైల్ పార్క్ తీసుకుని రావటం జరిగింది. వీళ్ళు కూడా కొంత డబ్బు సేకరించిన, దరిదాపుగా పది కోట్లతో పార్క్ తీసుకొచ్చినాం, అమలు చేసినాం. అమలు చేసిన తర్వాత దాన్ని ఒక దరిదాపుగా మూడు నాలుగు వందల మంది అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఈడ నివాసం ఏర్పాటు చేసుకుని చేసుకునే పరిస్థితి ఉన్నది. అయితే ఇప్పటికే దరిదాపుగా ఐదు వందల యూనిట్లు మంజూరు చేసినాం. నూట అరవై నాలుగు యూనిట్లు ఎంతో నాకు మెమరీ ఉన్నంత వరకు అవి అమలు అయినాయి. అందుట్లో డెబ్బై ఎనభై యూనిట్లు నడుస్తూ ఉన్నాయి. ఇంకా కొన్ని సిక్ అయినాయి, అనేక కారణాలు ఉన్నాయి.
అది ఇక్కడ ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది శ్రీరాములు.
sir,
ఇప్పుడు ఏమంటున్నారంటే ఎవరైనా kakatiya textile park అనగానే ఇప్పుడు గీసుగొండ దగ్గర కాకతీయ మెగా textile park అనేది వస్తుంది.
mega tex
ఈవెన్ మన గూగుల్లో కొట్టిన kakatiya textile park అని చెప్పగానే అక్కడ వస్తుంది.
sir.
అంటే మరి అసలు మీ మీది ఎప్పుడు ఏర్పాటు చేసిండ్రు, అది ఎప్పుడు ఏర్పాటు చేసిండ్రు, అట్లా ఏమన్నా ఉన్నదా నీకు తెలుసా?
మాది రెండు వేల తొమ్మిదిలో మేము ఇక్కడికి వచ్చినాం సార్. పదకొండులో ల్యాండ్ అలాట్మెంట్ అయింది. తర్వాత ఇప్పుడు రెండు వేల పదిహేనులోనేమో ఇక్కడ అయింది.
అంటే తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పదిహేనులో గీసుగొండలో మే కాకతీయ మెగా textile park ఏర్పాటు చేసిండ్రు.
మాదే మొదలు తర్వాత ఇక్కడ అయింది గీసుగొండలో. అంతకంటే ముందే మాది మాది ఏర్పాటు అయింది సార్. అరవై ఎకరాలు గవర్నమెంట్ అలాట్ చేసింది. మూడు వందల అరవై నాలుగు మందికి ప్లాట్లు, ఒక్కొక్కలకు ఐదు వందల యాభై ఐదు గజాలు చదరపు గజాలు ల్యాండ్ ఇచ్చిండ్రు. ఆ తర్వాత మేము బ్యాంకు వెళ్ళినాం.
ఇప్పుడు
వెళ్ళిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మనకు బ్యాంక్ లోన్ అలాట్ అయింది. రెండు వేల ఇరవైలో మేము కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినాం సార్. స్టార్ట్ చేసిన తర్వాత అక్కడ కరోనా వచ్చింది. అప్పుడు మనకు కరోనా వచ్చిన తర్వాత సగం కన్స్ట్రక్షన్లు అయినాయి. దాంతో కొన్ని రోజులు ఆగినాం. ఆగిన తర్వాత కొంత వెనుకబాటు పడ్డాం. తర్వాత ఈ కరోనా వచ్చిన తర్వాత కన్స్ట్రక్షన్ కానీ మిషనరీ కానీ కాస్ట్ పెరిగింది. ప్రాజెక్ట్ రిపోర్ట్లు ఉన్న దానికంటే కాస్ట్ ఎక్కువ అయిపోయింది.
ఇక్కడ madikondaలో టెక్స్టైల్ ఇండస్ట్రీ ఏర్పాటు చేయాలని ఎట్లా ఆలోచన వచ్చింది? ఎవరు మీకు ముఖ్యంగా ఈ పొలిటికల్ పార్టీస్ కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు మీకు ఎక్కువగా సహకరించారు?
రెండు వేల తొమ్మిదిలో కూడా మేము ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు వేల పదకొండులో కూడా మాకు అలాట్ చేసిండ్రు. అలాట్ చేసిన తర్వాత మేము కొంత అమౌంట్ కట్టినాం. పూర్తి అమౌంట్ కట్టలేదు అప్పటి వరకు. తర్వాత కొన్ని రోజు కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ తెలంగాణ గవర్నమెంట్ వచ్చింది, టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడ ప్రజాప్రతినిధులు కడియం శ్రీహరి గారు, ఆరూరి రమేష్ గారు, ధర్మారెడ్డి గారు, ఇంకా కొంతమంది అధికారులు అందరూ సూరత్కి వచ్చిండ్రు. సూరత్కి వచ్చిన తర్వాత ఇక్కడ వలస కార్మికులుగా ఉన్నారు, మీరు కార్మికుల నుండి ఓనర్ అవ్వడానికి అవకాశం ఉన్నారు కాబట్టి మీరు రండి అక్కడికి. వచ్చిన తర్వాత మేము ప్రభుత్వం నుండి అందే సహాయ సహకారాలు అన్నీ మీకు అందిస్తాం అని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత మేము ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హైదరాబాద్ కూడా పోయినాం. మమ్మల్ని కేసీఆర్ కూడా కల్పించి మాట్లాడిచ్చిండు.
ఆహా, కేసీఆర్ని కూడా కలిసారా మీరు?
కేసీఆర్ కేసీఆర్ని కూడా కలిసినాం.
అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోనే.
ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారిని కూడా కలిసినాం. కలిసి సొసైటీ డైరెక్టర్లు, ప్రెసిడెంట్ వాళ్ళందరూ మొత్తం ఇరవై ఒక మంది అందరు కలిసి కేసీఆర్ని కలిసిన తర్వాత కేసీఆర్ భోజనాలు కూడా ఏర్పాటు చేసిండు.
ఎవరు మీ చేనేత కార్మికులు అందరూ? ఎంతమంది మొత్తం?
డైరెక్టర్లు ప్రెసిడెంట్తో పాటు కేసీఆర్ కూడా భోజనం చేసిండు. మీకు ఎప్పుడు వచ్చినా నేను ఉన్న ఆపదలు ఆదుకుంటా అని చెప్పిండు. చెప్పిన తర్వాత
ఇది ఏ ఏ సంవత్సరంలో జరిగింది?
రెండు వేల పదిహేను సంవత్సరంలో ఆ తర్వాత మళ్ళీ ఒకసారి ఎన్నికలైనాయి.
ఓకే
మేము ఇక్కడికి వచ్చినాం. వచ్చిన తర్వాత బ్యాంకు లోన్ వచ్చేసింది. బ్యాంకు లోన్ వచ్చి కన్స్ట్రక్షన్ అయినాయి. కన్స్ట్రక్షన్ అయిన తర్వాత కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత మిషన్లు తేవడంలో కూడా లేట్ అయింది. ఇన్వెస్ట్మెంట్ పెరిగింది. మేము ప్రాజెక్ట్ రిపోర్ట్ కంటే ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ చేయాల్సి వచ్చింది.
ఓకే
దానివల్ల మా దగ్గర ఉన్న డబ్బులన్నీ దానికే పెట్ట పెట్టడం జరిగింది.
ఆ తర్వాత బ్యాంక్ వాళ్ళు కొన్ని టైంకు మాకు అందియకపోవడం, ఈ కరోనా వచ్చినందుకు సెంట్రల్ గవర్నమెంట్ జీసీఎల్ లోన్ వచ్చింది అదనంగా. అప్పటి వరకు రిలీజ్ అయిన లోన్ లోపల థర్టీ పర్సెంట్ ఎక్స్ట్రా ఇవ్వాలని చెప్పిండ్రు. అవి బ్యాంక్ వాళ్ళు మాకు ఇవ్వకుండా వాళ్ళు హోల్డ్లో పెట్టుకొని ఈ ఒక ఆరు నెలల నుండి సంవత్సరం వరకు వాళ్ళు హోల్డ్లో పెట్టుకొని ఈఎంఐలు కట్టేటప్పుడు అవి అందులో జమ చేసుకున్నారు.
అయ్యో,
ప్రభుత్వం ఇచ్చే అమౌంట్ లోపల మాకు మొత్తం ఇవ్వకుండా దాంట్లోనే లోన్ లోపల రికవరీ పెట్టుకోవడం వల్ల కూడా మాకు కొంత ఇబ్బంది జరిగింది. మొత్తం బ్యాంక్ వాళ్ళ ఇబ్బందితోటే మేము ఇదైనాం, కొద్దిగా వెనుకబడిపోయేవాళ్ళం జరిగింది.
ఓకే.
నా పేరు గంధ యాదగిరి అండి. సూరత్లో ఇరవై సంవత్సరాలు ఉన్నాం. అప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ ప్రభుత్వం నుండి తీసుకొచ్చి అప్పుడు ఇవన్నీ ప్లాట్లు ఇప్పించి ఈడ మన వేరే కాడ బతుకుడు ఎందుకని వలసపోయిన కార్మికులను తీసుకొచ్చి ఈడ మేము చేసి లోన్ తీసుకొని ఇప్పుడు ఈ షెడ్లు కట్టినాం. ఇంతవరకు సబ్సిడీ లేదు, కరెంటు సబ్సిడీ లేదు, మాకు ఎలాంటి సబ్సిడీ లేదు. మేము ఈ dumping yard చేయబట్టి వర్కర్లు కూడా ఎవరు ఉంటలేరు.
చాలామందికి అసలు madikonda టెక్స్టైల్ ఇండస్ట్రీ అంటే అంటే నెగిటివ్ అభిప్రాయం అనవచ్చు, లేదంటే అసలు సమాచారమే లేకుండా ఉన్నది. నేను కొంతమంది అధికారులు మాట్లాడినా, ప్రజాప్రతినిధులు మాట్లాడినా, అసలు అక్కడ ఇండస్ట్రీ ఏమున్నది, ఎప్పుడో అమ్ముకొని మళ్ళీ సూరత్ భీవండి వెళ్ళిపోయారు, అక్కడ అది ఏం నడుస్తలేదు అని చెప్ చెప్తున్నారు. నిజంగా అక్కడ ఇండస్ట్రీ నడుస్తుందా?
నూట అరవై నాలుగు ఇండస్ట్రీలు కన్స్ట్రక్షన్ అయ్యి అన్నీ రెడీలు అయినాయి. ప్రస్తుతం ఎనభై ఫ్యాక్టరీలు రన్నింగ్ లోపు ఉన్నాయి.
ప్రొడక్షన్ జరుగుతుంది,
ప్రొడక్షన్ నడుస్తుంది. ప్రతి ఇండస్ట్రీ నుండి ప్రొడక్షన్ అవుతుంది. ఇప్పుడు మనం ఇదివరకు మేము వేరే స్టేట్ నార్త్ సైడ్ ఉపయోగించే సారీస్ మాత్రమే తయారు చేసినాం. అది వాటి లోపల బెనిఫిట్ లేదనే ఉద్దేశంతో ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఫంక్షన్లలో మహిళామణులు ఏవైతే సారీస్ కడుతున్నారో అవి ఇప్పుడు మనం తయారు చేస్తున్నాం. వాటి కాస్ట్ ఇప్పుడు మా దగ్గర తక్కువ ఉన్నా కూడా బయట మార్కెట్ లోపల ఐదు వేలు దాకా అవి పోతున్నాయి. ఇప్పుడు ఫంక్షన్లలో మన మహిళలు కట్టేటి అన్ని ఇప్పుడు మన దగ్గర తయారయ్యేటి.
చాలా మందిలో ఈ అపోహ ఎందుకు వచ్చింది? మీరేమో ఇప్పుడు ఇంత పెద్ద ప్రొడక్షన్ ఉంది, ఇది నడుస్తుందని మీరు చెప్తున్నారు కదా, ఎప్పుడో వెళ్ళిపోయారని ఎందుకు అంటున్నారు అంటారు?
ఇప్పుడు సార్ మనకు ఇది అపోహలు మనకు ప్రచారం జరుగుతున్నాయి, కానీ అది అవాస్తవం. రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, మీడియా ప్రతినిధులు వీరు ఎవరైనా అక్కడికి వచ్చి పార్కును సంద సందర్శించి అక్కడ పనులు జరగలేదు అని అంటే మాకెవరు కూడా సహకరించకండి. ప్రస్తుతం అక్కడ పనులు జరుగుతున్నాయి కాబట్టి అవి చూసి మాకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
శ్రీరాములు గారు చెప్పండి, ఇప్పుడు నిజానికి madikonda టెక్స్టైల్ ఇండస్ట్రీలో ఇప్పుడు ఎన్ని ఇండస్ట్రీస్ నడుస్తున్నాయి?
సార్ సార్
మొత్తం నడిస్తే ఎంతమంది కార్మికులకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి అవకాశాలు లభించే అవకాశాలు ఉంటాయి?
సార్ ఇప్పుడు ఎనభై ఫ్యాక్టరీలు నడుస్తున్నాయి సార్. ఇంకో ముప్పై ఫ్యాక్టరీలు రన్నింగ్ చేయడానికి ప్రాసెస్ చేస్తుండ్రు. ఎందుకంటే ఇన్ని రోజులు కొన్ని ఆగి ఉన్నాయి కాబట్టి వాటికి ప్రాసెస్ చేయాల్సి వస్తుంది. అది ఇప్పుడు మళ్ళీ ప్రాసెస్ చేయాలని అంటే ఒక్కొక్క ఇండస్ట్రీకి two two lakhs rupees expenditure చేయాల్సి వస్తుంది. అందుకోసమని ఇప్పుడు ఎనభై అయితే కంపల్సరీ నడుస్తున్నాయి. ఈ ఎనభై లోపల మొత్తం పార్క్ అంతా నడిస్తే మూడు వందల అరవై నాలుగు ఫ్యాక్టరీ లోపల నూట అరవై నాలుగు మాత్రం బ్యాంక్ లోన్ తోటి కన్స్ట్రక్షన్ అయింది.
అవి నడిస్తే ఓకే.
అందులోపల ఎనభై రన్నింగ్ అయినాయి, ఇంకో ఇరవై ప్రాసెస్ నడుస్తున్నాయి రన్నింగ్ అవ్వడానికి. ఇందులో మొత్తం పార్కు మొత్తం స్టార్ట్ అయితే ఆరు వేల మంది, ఒక్కొక్క దాంట్లో పదిహేను మంది నుండి పదహారు మంది వరకు ఎంప్లాయీస్ ఉంటారు. మొత్తం ఆరు వేల మంది ఎంప్లాయీస్ అవసరం ఉంటుంది. ఆరు వేల కుటుంబాలు అంటే ఇరవై నాలుగు వేల మంది మనకు ఉపాధి ఉపాధి జరుగుతుంది.
మామూలుగా
ఈ ఫ్యాక్టరీ మీద బ్రతకగలుగుతారు. పోయిన అజంజాయ్ మిల్లుకు ప్రత్యామ్నాయంగా ఇక్కడ ఏర్పాటు చేసిన దాన్ని దీన్ని బ్రతికించుకుంటే మనలో మన ప్రాంతం లోపల ఉపాధి దొరికి అన్ఎంప్లాయ్మెంట్ లేకుండా పోతుంది సార్. ఇది సుమారు పన్నెండు వందల కోట్ల ప్రాజెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
నా దగ్గర
అంత పెద్ద ప్రాజెక్టును పెద్ద పారిశ్రామికవేత్త తప్ప ఈ చిన్న చిన్న వాళ్ళు చేసడానికి అవకాశం లేదు. అయినా కూడా అందరు కలిసి వానర సైన్యం లెక్క తల ఒక చేసి మూడు వందల అరవై నాలుగు మంది వలస కార్మికులు ఇక్కడ దానికి ఫ్యాక్టరీ ఓనర్లు అవుదామనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేసుకున్నది ఈ సొసైటీ ఫ్యాక్టరీలు సార్.
మూడు వందల అరవై నాలుగు యూనిట్లు నడిస్తే దాదాపు ఆరు వేల మంది మొత్తంగా ఒక ఇంకో పరోక్షంగా ఇంకో నా పరోక్షంగా అంతా కలిపితే ఒక పది.
వాళ్ళ కుటుంబాలు అన్నీ కలిపి ఇరవై పరోక్షంగా మూడు నాలుగు వేల మందికి పరోక్షంగా ఉపాధి జరుగుతుంది సార్ అందులో.
శ్రీరాములు గారు చెప్పండి, మీరు నిజానికి ఒక ఆజంజాహి మిల్లుకు ప్రత్యామ్నాయము madikonda టెక్స్టైల్ ఇండస్ట్రీ అని అంటున్నారు కదా, ఏ లెక్క ప్రకారము అంటున్నారు చెప్పండి?
సార్ అక్కడ మనకు అలాట్ అయినాయి మూడు వందల అరవై నాలుగు ప్లాట్లు అలాట్ అయినాయి. అందులోపట నూట అరవై నాలుగు ఫ్యాక్టరీలు కన్స్ట్రక్షన్ అయ్యి రన్నింగ్ అవుతున్నాయి.
ఓకే.
ఒక్కొక్క ఫ్యాక్టరీ లోపల ఎనిమిది నుండి పది మంది వర్కర్లు పనిచేస్తారు. మూడు షిఫ్టులకు అయితే ముప్పై మంది యావరేజ్గా ముప్పై మంది పనిచేస్తారు. మనకు మూడు వందల అరవై నాలుగు ఫ్యాక్టరీలు మొత్తం కన్స్ట్రక్షన్ అయితే ప్రతి ఫ్యాక్టరీ లోపల షిఫ్టుకు ఎనిమిది నుండి పది మంది పనిచేస్తే సుమారుగా ఒక ఫ్యాక్టరీ లోపల డైలీ ముప్పై మంది పనిచేస్తారు. మూడు వందల అరవై నాలుగు ఇంటూ ముప్పై పదివేల తొమ్మిది వందల ఇరవై మంది బరాబరుగా అందులో పనిచేస్తారని మేము అందరి ముందు ధైర్యంగా చెప్పగలుగుతాం మేము. అందుకోసమే అజంజాయి మిల్లుకు ప్రత్యామ్నాయం అని చెప్పగలుగుతాను.
ఓహో, అంటే ఇది కాక ఇది డైరెక్ట్గా మీరు చెప్పే లెక్కనేమో డైరెక్ట్గా కార్మికులు అందులో పనిచేసే వాళ్ళే, అదేవిధంగా ఇండైరెక్ట్గా కూడా ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉంది.
సార్. పరోక్షంగా ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు. ట్రాన్స్పోర్ట్ అంటే దాని లోపల బట్ట తయారైంది ట్రాన్స్పోర్ట్ ఆఫీసులకు కానీ, లేకపోతే లారీలకు లోడింగ్ కానీ, హమాలీస్ కానీ, వీళ్ళందరూ హోటళ్ళు, తర్వాత చాయ్ దుకాణం చాయ్ వాళ్ళు, తర్వాత కిరాణం కొట్టు వాళ్ళు, అదే అక్కడనే ఒక ఊరు లెక్క అవుతుంది కాబట్టి కార్మికులు అక్కడ ఉంటారు కాబట్టి పరోక్షంగా వీళ్ళందరికీ ఉపాధి అవకాశం దొరుకుతుంది అక్కడ.
అంత పెద్ద అమౌంట్ మీకు శాంక్షన్ అయ్యి మళ్ళీ తిరిగి గవర్నమెంట్ తీసేసుకున్నదంటే మీరు ఇక్కడున్న స్థానికంగా ఉండే ఎమ్మెల్యేస్ కానీ ఎంపీలు కానీ మంత్రుల దగ్గరికి ఏం వెళ్ళలేదా?
సార్ మేము ఎమ్మెల్యే నాగరాజు గారి దగ్గరికి వెళ్ళాము. ఒక లెటర్ కూడా పెట్టారు వాళ్ళు, ఇది పరిశ్రమల శాఖకు. కడియం శ్రీహరి గారి దగ్గరికి కూడా వెళ్ళాము, వారికి కూడా చెప్పాము. వారు కూడా నేను మాట్లాడతాను చెప్పారు. మన మంత్రి గారు అయిన కొండ సురేఖ గారి దగ్గరికి కూడా వెళ్ళాము సార్.
ఇప్పుడు మిగతా యూనిట్స్ కంటే madikonda టెక్స్టైల్ ఇండస్ట్రీకి సంబంధించిన దాంట్లో ఏంటి ప్రత్యేకత?
మనది అడ్వాన్స్ టెక్నాలజీ రిపేర్ మిషన్ తెచ్చినాం సార్. ఎలాంటి డిజైన్ అయినా కూడా తయారు చేస్తాము.
ఇంత పెద్ద ఇండస్ట్రీని ప్రభుత్వము అసలు ఎందుకు పట్టించుకోవట్లేదని మీరు అనుకుంటున్నారు?